నమస్తే, welcome to Deeksha news.
తానూర్లో ఘనంగా పోలాల అమావాస్య పండుగ. రైతులందరికీ ఎంతో ఇష్టమైన పండుగ పోలాల అమావాస్య పండుగను సోమవారం మండల కేంద్రమైన తానూర్తో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో రైతు సోదరులు ఘనంగా జరుపుకున్నారు. రైతులకు వెన్నుదన్నుగా నిలిచే కాడెద్దులను ప్రత్యేక అలంకరించి ఆయా గ్రామాల్లోని ప్రధాన విధుల గుండా భక్తి శ్రద్ధలతో శోభాయాత్రగా శ్రీ హనుమాన్, మహాలక్ష్మి ఆలయాల వద్దకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరమేశ్వరుని కృప ఎల్లప్పుడూ రైతులపై ఉండాలని, పంటలు బాగా పండి రైతు ఇంట ఆనందం వెల్లి విరియాలని కోరారు. రైతులు బసవన్నలకు ఇంటి వద్ద తీసుకువచ్చి కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, రైతులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష న్యూస్.